హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode two eighty three. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ కూడా తీసుకోండి. మరతలకి తినిపించేసి అతడు కూడా తిని హ్యాండ్స్ వాష్ చేసుకున్న తర్వాత సుధా, మీనాక్షి, భాస్కర్ గారు కట్టకట్టుకొని రావడంతో ఏదో మాట్లాడడానికే అందరూ అలా వచ్చారు అని అర్థమైన రుద్ర సైలెంట్గా సోఫాలో కూర్చున్నాడు. వాళ్ళు ఏం చెప్తారా అని వినడానికి సిద్ధమయ్యి. చక్కగా రిసెప్షన్ కంప్లీట్ అయిన తర్వాత మరుసటి రోజు కొత్త పెళ్లి జంటని గుడికి వెళ్ళి రమ్మని చెప్పడంతో జీవన్ సతీ సమేతంగా బాబా గుడికి వెళ్ళి అలాగే ఆ రోజు వాళ్ళు లంచ్ బయటే చేస్తామని చెప్పడంతో పెద్దవాళ్ళందరూ సరే అన్నారు. గుడికి వెళ్ళి అలాగే ఫేమస్ రెస్టారెంట్కి భార్యని తీసుకొని వెళ్ళాడు. అంతకుముందు లాస్ట్ టైం వేద మీద శేషుగాడు కాల్పులు జరిపినప్పుడు అందరూ అదే హోటల్కి రావడం గుర్తొచ్చిన సారిక భయంగా అతడి చేతిని చుట్టుకోవడంతో అది అర్థమైన జీవన్ మళ్ళీ ఆ సీన్ గుర్తొచ్చిందా ఏంటే ఇంతలా భయపడుతున్నావు అని అడిగాడు జీవన్ వాళ్ళకి ఫుడ్ ఆర్డర్ చేసి. మర్చిపోయే విషయమా జీవన్ గారు అది? ఆ రోజు వేదకి ఏమైనా అయితే ఆ ఫ్యామిలీ అంతా ఏమైపోయేదో తలుచుకుంటేనే అమ్మో! ఇప్పుడు చిన్నోడు బావుండి పరిస్థితులన్నీ బావున్నాయి కాబట్టి పర్లేదు. కానీ ఒక్కొక్కసారి అది కలలోకి కూడా వచ్చి భయం అవుతుంది తెలుసా? కానీ సమీర కూడా చాలా ఇబ్బంది పడింది పాపం. వేద కోసం తన ప్రాణాలు అడ్డుగా వేసింది చూడండి. అక్కడ తను నాకు చాలా నచ్చేసింది. నిజంగా తనకింకా చరణ్తో పెళ్ళి అవ్వకపోయినా కూడా వేద కోసం ఎంతలా ఆలోచించింది. ఈ కాలంలో అలా ఎవరున్నారు జీవన్ గారు? తోటికోడలంటే కనీసం రెస్పెక్ట్ ఇచ్చుకోకుండా ఇంకా బ్రదర్స్ మధ్య గొడవలు పెట్టేలాగా లేకపోతే దూరం దూరంగా అసలు మాట్లాడకుండా ఉంటారు. ఏదో ఒక టైప్లో ఉంటారు. కానీ నిజంగా వేద, శ్రావణి, సమీర వీళ్ళ బాండింగ్ చూస్తే ఎంత ముచ్చట వేస్తుంది. నాకు కూడా అలా ఎవరైనా ఉంటారు అనుకుంటే మీరు ఒక్కరే ఉన్నారు. కనీసం నాకు ఆడపడుచు లేదు, ఇటు బావగారు మరిది కూడా లేరు కదా. అయినా అత్తయ్య మామయ్య ఇంకొకరిని ఎందుకు కనలేదు జీవన్ గారు అని సారిక అయోమయంగా అడిగితే, అది నేను అడిగితే బాగుండదే. వెళ్ళి ఇప్పుడు నువ్వు అడుగుపో అని జీవన్ వెటకారంగా అన్నాడు. దాంతో సారిక మూతి ముడిచి, కొడుకు పిల్లల్ని కనే వయసులో పెళ్ళి వెళ్ళి అత్తమామగారిని నాకు ఇంకో బుజ్జి ఆడపడుచుని లేకపోతే బుల్లి మరిదిని ఇవ్వమంటే చాలా చండాలంగా ఉంటుంది లేండి అని సారిక నవ్వుతూ ఉంటే ఆమె నవ్వుని మురిపెంగా చూస్తూ ఇక ఫుడ్ రాగానే జీవన్నే సారికకి అతడికి వడ్డించి చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటూ భోజనాలు చేసేశారు.
చక్కగా వాళ్ళకి నచ్చిన ఫుడ్, ఐస్ క్రీమ్ తినేసి ఇంటికి వెళ్ళగానే రెస్ట్ తీసుకోండి నాన్న, సాయంత్రం పూజ ఉంది అని చెప్పారు. అదేం పూజనో సారికాకి అర్థమైనా జీవన్ బాబుకి మళ్ళీ ఏం పూజ చేస్తారో ఏంటో, అయినా రాత్రి మా ఫస్ట్ నైట్ అని మళ్ళీ పూజ అంటున్నారు ఏంటి, కొంపదీసి పోస్ట్ పోన్ చేశారా ఏంటి అని సారికాకి ఫోన్ చేసి అడగాలి అనుకున్నాడు. కానీ ఇది నిద్రపోయి ఉంటుంది కడుపు నిండా తిని. అనవసరంగా దీన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని ఇద్దరూ కడుపు నిండా తిని వచ్చేసి సైలెంట్గా బజ్జుకున్నారు సాయంత్రం వరకు. కొడుకు కోడలు లేవగానే వాళ్ళిద్దరినీ రెడీ అవ్వమని చెప్పి ఆల్రెడీ జీవన్ రూమ్ని డెకరేషన్ వాళ్ళతో అందంగా పువ్వులతో, పళ్ళతో, స్వీట్స్తో చాలా అందంగా కనీసం నేల కూడా కనిపించకుండా ఫ్లవర్స్తో డెకరేషన్ చేపించారు జీవన్ వాళ్ళ అమ్మగారు. ఇక సాయంత్రం జీవన్ సారికకి వాళ్ళ రూమ్లోనే లైట్ ఫుడ్ తీసుకొచ్చి ఇచ్చాక సారిక తెల్ల చీరతో ఐదు మూరల మల్లెలతో అందంగా రెడీ అయ్యి వణుకుతున్న చేతులతో కూర్చోవడంతో తల్లిగా అత్తగా వాళ్ళు చెప్పాల్సినవి చెప్పి పాల గ్లాస్ తన చేతిలో పెట్టి జీవన్ రూమ్కి ఆమెను తీసుకొని వెళ్ళారు. అప్పటికే జీవన్ బాబు పూజ అంటే ఈ పూజ, నేను ఇంకా ఏ పూజో అనుకున్నాను అనుకొని భయపడిపోయాను. ఈ పూజ అయితే మనం శుభ్రంగా చేస్తాంలే అని అక్కడ ఉన్న పువ్వులు పండ్లతో ఆడుతూ సారిక ఎప్పుడు వస్తుందా అని ఫుల్గా వెయిట్ చేస్తూ ఉంటాడు జీవన్ బాబు. అతడి ఎదురు చూపులు ఫలించి సారిక తెల్లటి చీరతో జడలో మల్లెలతో చీర ఉందా లేదా అన్నట్టుగా ఉన్న పల్చటి చీరలో చేతిలో పాల గ్లాస్తో ఆ గదిలో అడుగు పెట్టగానే ఒక్కసారిగా ఆమెను చూడగానే మళ్ళీ ఫ్లాట్ అయిపోయాడు జీవన్ బాబు. అత్త అమ్మ ఆమెను గదిలో దించేసి వాళ్ళు వెళ్ళిపోగానే సారిక ఒకసారి జీవన్ని చూసి మెల్లిగా డోర్ క్లోజ్ చేసి అతడి దగ్గరికి వచ్చి అతడి చేతిలో పాల గ్లాస్ పెట్టి అతడి పక్కనే కూర్చుంటుంది సైలెంట్గా. ఒసేయ్ ఎప్పుడూ లేంది నువ్విలా సైలెంట్గా ఉంటే నాకు టెన్షన్ వస్తుంది. కాస్త మాట్లాడొచ్చు కదా మేడం అని అన్నాడు జీవన్ బాబు పాల గ్లాస్ పక్కన పెడుతూ ఆమె దగ్గరికి వస్తూ. ముందు పాలు తాగండి జీవన్ గారు అని చెప్పింది సారిక. కంపల్సరీ తాగాలా ఇవి? కానీ నాకింకేమో తాగాలి అనిపిస్తుంది అని జీవన్ బాబు చూపులు ఆమెను అడ్డదిడ్డంగా చూస్తూ ఉంటే మీరు డబల్ మీనింగ్ డైలాగులు తల్వ తర్వాత మాట్లాడుదురు కానీ ముందు అవి తాగండి అని ఆమె సిగ్గుకి చచ్చిపోతూ ధైర్యం నటించింది. కానీ ఆమె బుగ్గలు కెంపులు అవ్వడం అతడు గమనిస్తూనే ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ పాల గ్లాస్ అతడి నోటి దగ్గర పెట్టుకున్నాడు జీవన్ బాబు.
ఎందుకలా చూస్తారు? ఆ చూపులేంటో ఇవాళ చాలా తేడాగా ఉన్నాయి అని సారిక లోలోపలే గొణుక్కుంటూ ఉంటే అతడు సగం తాగిన పాలను ఆమె నోటికి అందించాడు. వద్దు అనకుండా ఆ పాలు తాగి, ఎందుకలా చూస్తున్నారు? ఇప్పటికే నాకు చాలా టెన్షన్గా ఉంది జీవన్ గారు అంటే మళ్ళీ మీరు అలా చూసి నన్ను భయపెట్టాలా అని అంది సారిక. ఇవాళ నువ్వు భయపడే టైం కాదే సారిక మేడం. ఇవాళ నువ్వు భయపడకూడదు, సిగ్గుపడకూడదు. చక్కగా నీ అందాలు అన్నీ నీ భర్తకి విందుగా ఇచ్చేసుకొని నీ మొగుడిని ఫుల్గా హ్యాపీ చేసే సమయమే అని మెల్లిగా ఆమె మీదకి వరిగి లైట్ ఆఫ్ చేయడంతోనే రూమ్ అంతా చీకటి అవ్వడంతో సారిక జీవన్ చేతిని గట్టిగా పట్టుకొని లైట్ ఎందుకు ఆఫ్ చేశారు? మొత్తం చీకటిగా మారిపోయింది కదా అని అంది. లైట్ ఉంటే నువ్వు భయపడుతున్నావు కదా! అందుకే లైట్ తీసేశాను. ఇప్పుడు ఆ భయాన్ని పక్కన పెట్టేసి కాస్త ఫ్రీ అవ్వవే అని సారిక మీదకి ఒరుగుతూ ఆమెతో సహా బెడ్ మీద వాలాడు జీవన్ అడ్డంగా. అతడు అలా మీద పడడంతోనే అతడి బరువుకి అమ్మా అని అరిచి చాలా బరువుగా ఉన్నారు జీవన్ గారు మీరు అని అంది సారిక. ఆ బరువు బాధ్యతలని జీవితాంతం మోయాల్సింది తమరే మేడం. అది మర్చిపోతే ఎలా? నువ్వు మోయాల్సిన బరువుని ఇంకెవరో మోస్తే బావుండదే అని జీవన్ నవ్వడంతో సారిక ఉక్రోషంగా అతడి ఛాతీపైన కొరికేసింది. మొగుడి బరువు ఎంతున్నా మోయాల్సింది నువ్వేనే, మరి బరువు అనకూడదు అని మెల్లిగా ఆమె పైటచాటు అందాలు అందుకోవాలి అని తహతహలాడుతూ ఉన్న జీవన్ ఆత్రానికి సారిక పక్కకి తిరిగి అతడి ఆత్రానికి బ్రేక్ వేయడంతో రాక్షసి, ఎందుకే అలా కదులుతున్నావని ఉక్రోషంగా మళ్ళీ మళ్ళీ ఆమెను అతడి మీదకి లాక్కున్నాడు. అతడి ఆత్రాన్ని ప్రతిసారి చెడగొడుతూ అతడికి అందకుండా ఆమె అందాలని దాచుకోవాలి అని అనేక ప్రయత్నాలు చేస్తూ అతడిని ఆట పట్టించింది సారిక. కానీ ఆఖరికి అతడి చేతుల్లో ఓడిపోయి ఆమె చీరని ఆమె ఒంటి నుండి వేరు చేసి పక్కకి విసిరేసి ఆమెకి వస్త్రంగా అతడు మారి అతడిదే పై చేయి అన్నట్టుగా ఆమెను ఆక్రమించుకున్నాడు జీవన్ బాబు. వారికి మొదటి కలయిక అది. మధురంగా సున్నితంగా జరిగిపోయింది. వారి కలయికకి గుర్తుగా ఆమె కళ్ళల్లో నుండి ముత్యాలలాగా జాలువారిన కన్నీటిని అతడి చేతితో తుడుస్తూ ఆమె కళ్ళ మీద ముద్దు పెట్టి సారీ అండ్ thank యూనే అని ఆమెను గట్టిగా అల్లేసుకున్నాడు జీవన్ బాబు అతడి కౌగిలిలో. పూర్తిగా అతడి సొంతం అయినందుకు సారిక పట్టరాని సంతోషంలో ప్రేమగా అతడిని నుది అతడి నుదుటిన ఆమె పెదవులు చేర్చింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.